ఆంధ్రప్రదేశ్ యొక్క విలువని తగ్గిస్తూ చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి టీం దేశవ్యాప్తంగా ఈ ఆంధ్ర రాష్ట్ర పరువుని బజారుకి ఇచ్చేటటువంటి ప్రయత్నం. కూటమితో జతకట్టి, బీజేపీ పార్టీతో జతకట్టి విమానయాన రంగాన్ని మంత్రిత్వ శాఖను నిర్వహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇండిగోకి పట్టినటువంటి గతికి కారణమైపోయిందని నేషనల్ మీడియా కోడై కూస్తుంది. దీనిలో జరిగినటువంటి తప్పిదం ఏంటి? ఒక ఇండిగో అనేటటువంటి వ్యవస్థకి ప్రభుత్వం కంట్రోల్ చేయలేకపోవడం వలన ఈ యొక్క సమస్య వచ్చి లక్షల మంది యొక్క ప్రయాణాలు, అనేక మందికి ఇబ్బంది జరగడానికి కారణం ఎవరు?